హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము గ్రీన్ యాపిల్ గురించి తెలుసుకుందాం. యాపిల్లో ఎన్నో ప్రోటీన్లు, పోషకాలు దాగి ఉన్నాయి. అందుకే యాపిల్ను ఆరోగ్య నిధి అని కూడా అంటారు. మామూలుగా అందరూ రెడ్ యాపిల్ని తినడం ఇష్టపడతారు, కానీ గ్రీన్ యాపిల్ని తినరు. కానీ గ్రీన్ యాపిల్ వల్ల ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. గ్రీన్ యాపిల్లో కాల్షియం, ఐరన్, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు వంటి లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి మేలు చేయడంతో పాటు పలు వ్యాధులను దూరం చేస్తాయి. అల్జీమర్స్ సమస్య ఉన్న వాళ్ళు క్రమం తప్పకుండా గ్రీన్ యాపిల్ తింటే వాళ్లకు మతిమరుపు సమస్య తీరిపోతుంది. గ్రీన్ యాపిల్లో కాల్షియం ఎక్కువగా ఉండటం వలన ఎముకలు బాగా దృఢంగా ఉంటాయి. ఫైబరు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండడం వలన జీర్ణక్రియకు మేలు చేస్తాయి. గ్రీన్ యాపిల్ రోజు తింటే బరువు త్వరగా తగ్గవచ్చు. గ్రీన్ యాపిల్లో ఉండే పోషకాలు కాలేయాన్ని బలోపేతం చేస్తాయి, కంటి చూపును మెరుగుపరుస్తుంది, శ్వాస సమస్యలను దూరం చేస్తుంది. సో మీరు కూడా రోజు ఒక యాపిల్ని తినండి.